సందర్భంగా మన నాయకులు చింతమనేని ప్రభాకర్ గారు వాళ్ళు తెలుగుదేశం పార్టీలకు ఆహ్వానిస్తూ గౌరకృష్ణ గారు, గౌరకృష్ణ ఎరికేపల్లి ఎరికేపల్లి కోటేశ్వరరావు గారు, తంగెళ్ళ సాంబశివరావు గారు, సిమ్మి రమేష్ చైతన్య గారు,
మురళి, సత్యవాడ సత్యనారాయణ గారు, అరసవల్లి అనిల్, కుమ్మరి పుల్లయ్య, కరిమి మల్లయ్య, కరిమేష్, శేఖర్, మూర్తి, ఆవల రాము, దంపంలో నరసింహమూర్తి గారు రాలేదండి, రావాలి. ఆవల రాము, మాయిరి నాగేశ్వరరావు గారు, కుర్రేళ్ళ బండ్ర సతీష్, బండ్ర సతీష్, కురుమిల్లి గణేష్, ఆవల శ్రీను, వరుకుల మోహన్ రావు, వరుకుల మోహన్ రావు, రవి, అడుగు కుమారి రవి, కరిమి గంగరాజు, డ్రైవర్.
ఈరోజు పెదపాడు మండలం కొత్తూరు గ్రామం నుండి పెద్ద ఎత్తున యువకులు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలయికతో కొత్త ఉత్సాహం వచ్చి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు రాష్ట్రానికి జరిగినటువంటి అన్యాయం, వాళ్ళ గ్రామాలకు జరుగుతున్నటువంటి నష్టం, ఈ యొక్క దౌర్జన్యాలు, వీళ్ళ యొక్క ప్రవర్తన అన్ని రంగాల్లో కూడా రాష్ట్రం వెనకబడిపోవటం, ఈ విషయాలన్నింటినీ కూడా గమనించుకుని ఎవరి ఒత్తిడి లేకుండా స్వచ్ఛందంగా మేము కూడా మీతో పాటు కూటమిలో పనిచేస్తాం, రేపొద్దున తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ అధికారంలోకి తీసుకురావాలని చెప్పి ఆ ఊర్లో ఉన్నటువంటి గ్రామ ఉప సర్పంచ్తో సహా సుమారుగా ఎంతమంది, ముప్పై మంది పైచిలకే ముప్పై ఐదు మంది, మరి వీళ్ళంతా కూడా మూకమ్మడిగా వచ్చి వైఎస్ఆర్ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవటం జరిగింది. వాళ్ళని పూర్తిగా మేము స్వాగతిస్తూ ఉన్నాం. మా నాయకులకి వాళ్ళకి ఏ రకమైనటువంటి అమరికలు లేని పద్ధతిలో వాళ్ళకు కూడా ఈ మూడు పార్టీల తరపున ప్రజల్లో ఒక విశ్వాసాన్ని, ఒక నమ్మకాన్ని కలిగించి రాబోయేటువంటి రోజుల్లో ఎక్కడెక్కడ ఏమైతే ఇబ్బందులు ఉన్నాయో, ఎక్కడెక్కడైతే సమస్యలు ఉన్నాయో ఆ స ఆ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం దిశగా మా మూడు పార్టీలు, మా నాయకత్వం పనిచేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కొత్తూరు గ్రామాన్ని తీసుకుంటే మరి ఈనాడు గ్రామ అభివృద్ధిలో ఎనభై శాతం వాటా తెలుగుదేశం పార్టీది. ఆనాడు మరి ఎంపీటీసీ గారు, ఇంకా చివరుండే పెద్ద ఆయన లక్ష్మణరావు గారు, వీళ్ళందరి యొక్క ప్రోద్బలంతో అనేకమైనటువంటి రోడ్లని సిమెంట్ రోడ్లుగా మార్చాం. ఈనాడు మనం ఆనాడు చేసినటువంటి అభివృద్ధి తప్ప ఈనాడు అభివృద్ధి అనేది లేకుండా పోయింది. ఊరు మయాన ఒక పంట కాలువ ఉంది. ఆ పంట కాలువ ఎక్కడ పడితే అక్కడ గొడ్లు దిగి ఈ పక్క ఆ పక్క రోడ్డు అంతా కొరికేసి అటు ఇళ్ల వాళ్ళకి ఇటు రోడ్డుకి కూడా ఒక ప్రధాన అడ్డంకిగా మారిపోయినటువంటి పరిస్థితి. దాన్ని సిమెంట్ పెద్ద డ్రైన్ వేసి ఆ డ్రైన్ మీద బెళ్ళేసి పంట కాలువ అనేది ఎక్కడుందో కూడా కనుమరుగు చేయాల్సినటువంటి అవసరం ముఖ్యంగా కొత్తూరు గ్రామంలో ఉంది. ఇది ప్రధానమైనటువంటి సమస్య ఆ గ్రామంలో. మరి డ్రైనేజ్ సమస్య ఉంది. ఇంకా ఏదో పెద్ద ఇచ్చామన్న పేరుకి గోసికొట్టినంత స్థలాలు ఇచ్చారు గోసికోటలో. ఆ గోసికోటలో మనిషి తిరుగుతాగలేదు, కోడి తిరుగుతాగలేదు, కుక్క తిరుగుతాగలేదు. పెద్ద గొప్పలు చెబుతున్నారు. ఏంటి జగన్ నువ్వు ఇచ్చింది స్థలం దేనికి పనికొస్తామని అడుగుతున్నాం మేము. నువ్వు ఆనాడు పేదవాడికి రూపాయి ఖర్చుతో స్థలం ఇచ్చి ఇల్లు ఇచ్చి ఐదు లక్షలతో మీతో గృహప్రవేశాలు చేపిస్తానమ్మని పనికిమాలిన ముద్దులు పెట్టావు కదా. నీ అంత పనికిమాలినోడు ఎవడైనా ఈ భారతదేశంలో ముఖ్యమంత్రిగా పనిచేశాడా అని అడుగుతున్నాం. జగన్మోహన్ రెడ్డి అంతా మోసగాడు, జగన్మోహన్ రెడ్డి అంతా కంత్రివాడు. జగన్మోహన్ రెడ్డి అసలు ఇలాంటి మనిషి ఈ దేశంలో ఉంటాడా అనుకునేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా ఈరోజు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి పోతావురా జగను, నువ్వు పోతావురా అని ఎవడో ఒక పాట పాడాడు. ఆ రకంగా ఈరోజు జగన్గా ఆ పాట వర్తించే విధంగా ఆయన యొక్క పరిపాలన ఈరోజు ఉందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.